Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఒక్కసారిగా జ్యోత్స్న చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఈ కోట్ల ఆస్తిని బావని అస్సలు వదులుకోను, ఎట్టి పరిస్థితిలోనూ బావ కావాలి, ఈ ఆస్తి కావాలి, అలాగే నేను సుమిత్ర దశరథ కూతురుగానే పెరగాలి, ఉండాలి, ఎట్టి పరిస్థితిలోనూ ఇది నేను చేయి జార్చుకోను, అవును అవును అని అనుకుంటూ జ్యోత్స్న వెనక్కి నడుచుకుంటూ వస్తుంటే అప్పుడే దీప ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న దీపకి తగులుతుంది. ఇక జ్యోత్స్న దీప ఒకరినొకరు చూసుకుంటారు. జ్యోత్స్న అయితే కళ్ళు నెత్తిన పెట్టుకుని వెళ్తున్నావా, నడవటం తెలీదా, చేత కదా అని వెనకాలనే అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. జ్యోత్స్న ఏంటా మాటలు, నువ్వు చూడకుండా నడుచుకుంటూ వెనక్కి నడుచుకుంటూ వెళ్ళి దీప మీద పడి దీపనెందుకు తిడుతున్నావు, అది కాదమ్మా అని చెప్పేసి అంటూ ఇక జ్యోత్స్న లేదు నేను చాలా ప్రశాంతంగా ఉండాలి, ఇప్పుడు ఇలాంటి పనులు చెయ్యకూడదు అని జ్యోత్స్న సారీ దీప నేను నిన్ను చూసుకోలేదు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. ఇక దీపకి అలాగే సుమిత్రకి ఏమీ అర్థం కాదు. జ్యోత్స్న ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే సుమిత్ర ఏమైంది నా కూతురికి, ఈరోజు నా కూతురు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి సుమిత్ర అనుకుంటూ ఉంటే ఇక దీప అమ్మా నన్ను పిలిచావంట అందుకే వచ్చాను. దీప అది కాదు, నిన్న ఊరికి వెళ్ళావు కదా, ఊర్లో పని పూర్తయిందా, ఆ విషయం అడుగుదామనే పిలిచాను. అయిందమ్మా, పేరున మా అత్తయ్య రిజిస్ట్రేషన్ చేయించేసింది. మీ అత్తగారు చాలా మంచి పని చేశారు. అవును నేను చేయలేని పని. సుమిత్ర అన్న మాటలకి అదేంటమ్మా అలా అంటారు, మీరే కనుక నాకు అండగా లేకపోతే ఈరోజు నేను శౌర్య ఇలా ఉండేవాళ్ళమే కాదు, మాకు ఇంత మంచి జరగటానికి కారణం మీరే అమ్మా అని అనగానే ఏంటోనే దీప, నువ్వు ఏ కష్టంలో ఉన్నా నా కడుపు తరుక్కుపోతుంది, అసలు నా కన్న కూతురికి ఇలా అవుతుందేమోనని నా పేగు విలవిల్లాడిపోతూ ఉంటుంది అని సుమిత్ర అన్న మాటలు జ్యోత్స్న పారిజాతం వింటారు. ఇక జ్యోత్స్న అయితే పారు నాకెందుకో అనుమానంగా ఉంది, మొదటి నుంచి ఈ దీప విషయంలో మమ్మీలో చాలా డిఫరెన్స్ని చూశాను, కొంపతీసి సుమిత్ర కూతురు ఈ దీప అయితే కాదు కదా. ఇక పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒసే జ్యోత్స్న, నీ అనుమానంతో నాకు టెన్షన్ తెప్పించమాకే, ఈ దీప ఎట్టి పరిస్థితిలో కాదు, ఆ దీప సూయ సొంత మేనకోడలని చెప్తుంది కదా, మేనకోడలు కాబట్టే కదా కోర్టులో కేసు కూడా కన్న కొడుకుని కాదని కోడల్ని గెలిపించింది అని వెనకాలనే ఒక్కసారిగా అలా అయితే ఓకే, లేదంటే అమ్మో ఈ దీప నిజంగానే అమ్మకి కూతురై ఉంటే బావ దీపని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు ఈ దీప ఈ ఇంటికి వారసురాలైపోతుంది. ఒసే జ్యోత్స్న చెప్పాను కదా, ఇక దాని గురించి నువ్వు డిస్కషన్ చేయమాకు, నువ్వే ఇంటికి వారసురాలివి. అవును ఎట్టి పరిస్థితిలోనూ సుమిత్ర కూతురు బ్రతకదు, ఒకవేళ అది ఎక్కడైనా ఉందని తెలిస్తే దాన్ని నేను చంపేస్తాను అని చెప్పేసి ఇక పారిజాతం అంటుంది. ఇంతలోకి ఒక పక్కన కార్తీక్ ఏమో పరుగు పరుగున కాశీ దగ్గరికి బయలుదేరతాడు. ఇక ఇంతలోకి కాశీ ఇంట్లో ఉంటారు. ఇక అప్పుడే స్వప్న ఇంటికి వస్తుంది. రాగానే కాశీ, నాన్న నీకు చెప్పాను కదా తనే స్వప్న అని అనగానే, రామ్మా రా లోపలికి రా అని చెప్పేసి దాసు అంటాడు. నమస్కారం అంకుల్, కాశీ ప్రేమ నా గురించి మా ఇంట్లో తెలిసిపోయి మా నాన్న నాకు వేరే సంబంధం చూడాలనుకుంటున్నారు. అందుకే మీతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను. అవునమ్మా, కాశీ నాతో చెప్పాడు. కానీ పెద్దవాళ్ళ అంగీకారం లేకుండా పెళ్లి జరిగితే ఆ పెళ్ళి ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండదు, జీవితాల్ని అతలాకుతలం చేస్తాయి. అందుకే మీ పెద్దవాళ్ళు ఒప్పుకున్నాకే మీ పెళ్ళి నేను జరిపిస్తానమ్మా అని దాసు అంటాడు. ఒక్కసారిగా స్వప్న, అది కాదు అంకుల్, నాన్న సిచ్యువేషన్ ఇప్పుడు మా కంట్రోల్లో లేదు. అలాగే మాకు తెలిసిన ఒక అతను ఉన్నారు, ఆయన స్వప్న వాళ్ళ పెళ్ళికి ఒప్పించడానికి ట్రై చేస్తానన్నారు. ఆ అన్నయ్య కూడా వస్తున్నాడు దాసు కాశీ అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ ఇక దాసు వాళ్ళ ఇంటికి వస్తాడు. రా బ్రో, ఇదే కాశీ వాళ్ళ ఇల్లు, కాశీ వాళ్ళ నాన్నగారు అని వెనకాలనే ఒక్కసారిగా చూసి దాసు, ఏంటి కార్తీక్ బాబు మీరిక్కడ? అదేనండి స్వప్న స్వప్న కాశీ మీ ఇద్దరు కాసేపు బయటికి వెళ్ళండి, నేను దాసు మావయ్యతో కొంచెం మాట్లాడాలి. ఏంటి బ్రో మీరు మా గురించి ఏమైనా సీక్రెట్లు మాట్లాడుకోవాలా? చెప్తున్నాను కదా స్వప్న, ఇదంతా మీకోసమే, మీ ఇద్దరు ముందు బయటికి వెళ్ళండి అని వెనకాలనే కాశీ ఇక స్వప్నాన్ని తీసుకొని బయటికి వెళ్తాడు. ఇక దాసు, ఏంటి బాబు ఏంటి, ఏం మాట్లాడాలి నాతో? దాసు మావయ్య మీతో ఒక విషయం చెప్పాలి. స్వప్న మీరు అనుకున్నట్టు ఎవరో కాదు, నా సొంత చెల్లెలే. ఏంటి బాబు, కాంచనకి నువ్వొక్కడవే కొడుకు కదా? లేదు, మా నాన్న కా అమ్మకి తెలియకుండా ఇంకొక పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళకి పుట్టిన కూతురే స్వప్న. ఏంటి శ్రీధర్ ఇంకొక పెళ్లి చేసుకున్నాడా? కాంచనకి ఈ విషయం తెలుసా అని దాసు అనగానే, లేదు మమ్మీకి ఈ విషయం తెలీదు. ఇప్పుడు ఈ విషయం ఎక్కడ బయటపడుతుందోనని టెన్షన్తో నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే స్వప్న వల్ల స్వప్నకి మా నాన్న మొదటి పెళ్లి జరిగిందన్న విషయం తెలీదు, తనకి నేను సొంత అన్న కూడా అని తెలీదు. కానీ ఇప్పుడు కాశీని పెళ్లి చేసుకుంటే అన్ని విషయాలు బయటికి వస్తాయి. ఈ విషయంలో నేను నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నాన్న కూడా స్వప్నను వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే అప్పుడు నాన్న మిమ్మల్ని చూసేస్తారు, విషయం మొత్తం తెలిసిపోతుంది. అందుకే మీతో చెప్పడానికి వచ్చాను. దయచేసి కాశీ మీరు ఎట్టి పరిస్థితిలోనూ నాన్నని కలవద్దు. కలిస్తే అర్థమైంది బాబు, నువ్వు కుటుంబం కోసం ఎంత ప్రాధాయపడుతున్నావో, ఎంత ఆలోచిస్తున్నావో నాకు అర్థమవుతుంది. అలాగే నేను ఇల్లు మారిపోతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీధర్కి నేను కనిపించను, సరేనా అని అంటాడు. ఇంకా కార్తీక్ చాలా సంతోషపడతాడు. ఇక మనసులో దాసు, ఈ అబ్బాయి కార్తీక్ చాలా మంచివాడు. అవును, తెలియకుండానే కాశీకి సహాయం చేశాడు. ఇప్పుడు కూడా తన నాన్న తప్పు చేసినా ఆ తప్పు తన తల్లికి తెలియకూడదని ఇంత బాధపడుతున్నాడు. తనకి సుమిత్ర కూతురు గురించి చెప్తే సుమిత్ర కూతుర్ని వెతకడంలో కార్తీక్ నాకు సహాయం చేస్తాడు కదా. లేదు లేదు, సుమిత్ర కూతుర్ని వెతికాక కార్తీక్తో నిజం చెప్తాను. అప్పుడు జోష్నని పెళ్లి చేసుకోడు, అప్పుడు సుమిత్ర కూతుర్నే పెళ్లి చేసుకుంటాడు. అదే పని చేస్తాను అని దాసు మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన పారిజాతం, ఈ దాసుగాడు అన్నంత పని చేస్తాడు. ఎక్కడున్నా సుమిత్ర కూతుర్ని వెతికి పట్టుకుంటాడు. వాడు పట్టుకునే లోపే నేనే సుమిత్ర కూతురు ఎక్కడ ఉందో పట్టుకోవాలి. అప్పుడే నేను చేయగలను. ఏం చేయాలి? ఏం చేస్తే నేను సుమిత్ర కూతుర్ని దాచిపెట్టగా ఎక్కడ ఉందో తెలుసుకోగలను అని పారిజాతం ఆలోచిస్తూ ఉంటే ఇంతలోకే కార్తీక్ అనసూయ దగ్గరికి వస్తాడు. ఇక అనసూయ కార్తీక్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం కిటికీలోంచి చూస్తూ, ఏంటి కార్తీక్ దీప అత్తతో మాట్లాడుతున్నాడు, దేని గురించి అయి ఉంటుంది ఏంటో వెళ్ళి వినాలి. జ్యోత్స్న పెళ్లి జరిగే వరకు ఈ దీప మీద ఒక కన్నేసి ఉంచాలి. అవును అని పారిజాతం గబగబా కిందకి వస్తుంది. ఇక జ్యోత్స్న కూడా అక్కడే ఉంటుంది. ఏంటే మనవరాలా ఇక్కడున్నావేంటి? బావా ఆ దీప గురించి వాళ్ళత్తతో ఏదో మాట్లాడుతున్నాడు, అందుకే ఇక్కడికి వచ్చాను. అవునా, సరే సరే, నేను కూడా అందుకే వచ్చాను అని అంటూ ఉంటే ఇక కార్తీక్, ఏంటండి నన్ను కలవాలి అన్నారు, దేని గురించి, ఏం మాట్లాడటానికి? బాబు, ఇప్పటి వరకు మా దీపని నువ్వు ఎంతో బాగా చూసుకున్నావు. దీపకి ఈరోజు ఇంత సంతోషంగా ఉంది అంటే దానికి కారణం నువ్వే. అందుకే మా దీప గురించి నీతో ఒక మాట మాట్లాడాలని పిలిచాను. ఏంటి దీప గురించి అంటుంది? దీప కష్టాలన్నీ తీర్చావని కార్తీక్ని పొగిడేస్తుంది. కొంప తీసి దీపకి జా జీవితాన్ని ఇమ్మంటుందే ఏంటి? పెళ్లి చేసుకోమంటుందే ఏంటి? గ్రానీ, నాకు అదే టెన్షన్గా ఉంది, నువ్వాగు అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇక కార్తీక్, ఎందుకండి అన్నేసి మాటలు అంటున్నారు? నేను ఇదంతా దీపకి ఎందుకు సహాయం చేస్తున్నానంటే అది అది చెప్పు బాబు, ఏంటి? అనుకోకుండా ఆ రోజు నా యాక్సిడెంట్లో మీ తమ్ముడు చనిపోయారు. అప్పటినుంచి దీప నా మీద అసహ్యాన్ని పెంచుకుంది. కానీ దీప వాళ్ళ నాన్న బ్రతికి ఉంటే ఈరోజు దీపకి పరిస్థితి వచ్చేదే కాదు. అందుకే దీపకి అండగా ఉండాలని, దీపకి సహాయం చేయాలని నేను ఎన్నోసార్లు ప్రయత్నించాను, ఇప్పటికీ నా ప్రయత్నం నెరవేరింది. బాబు, నువ్వు చేయకపోయిన తప్పుకి కూడా నువ్వు శిక్షని అనుభవిస్తున్నావు. కానీ మా దీప ఏంటండి అసలేం చెప్పాలనుకుంటున్నారు? బాబు, నువ్వనుకున్నట్టు మా దీప నా సొంత మేనకోడలు కాదు. దీప ఒక అనాథ. ఏంటి, దీప దీని మేనకోడలు కాదా అని పారిజాతం జ్యోత్స్న షాక్ అవుతారు. ఇక కార్తీక్, ఏంటండి మీరు అంటుంది? మీరు దీప సొంత మేనత్త కాదా? లేదు బాబు, దీప నా తమ్ముడు పెంచుకున్న కూతురు. ఒకరోజు వర్షం కురుస్తూ ఉన్నప్పుడు మా తమ్ముడు పట్టణానికి వెళ్ళాడు. హైదరాబాద్లో వస్తూ ఉంటే పాత బస్టాండ్లో బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ బస్టాండు గట్టుపైన దీపని ఎవరో వదిలేసి వెళ్ళారు. అప్పుడు నా తమ్ముడు దీప ఎవరు లేకపోయేసరికి, వాడికి పిల్లలు లేకపోయేసరికి దీపని తెచ్చుకొని వాడు పెంచుకున్నాడు. అలాగే ఈ విషయం ఎవరితో చెప్పినా నేను చచ్చినంత ఒట్టానని నాతో ఒట్టు వేయించుకొని వాడు చనిపోయాడు అని వెనకాలే పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, ఇప్పుడు ఈ విషయం అంతా నాతో ఎందుకు చెప్తున్నారండి? ఎందుకంటే ఈ మధ్య మేము రోడ్డు మీద వస్తుంటే ఒక సాధువు దీప జీవితంలో తన కన్న వాళ్ళ వల్ల తన కన్న వాళ్ళ నిజం తెలియటంతో కష్టాలు మొదలవుతాయని, ఆ కష్టాలు దీప ఈ గట్టెక్కాలంటే ఒక్కడి వల్లే అవుతుందని చెప్పారు. అది నీ వల్లే అనిపించింది. దీపకి తను పుట్టిన వాళ్ళు ఎవరో తెలీదు. దీప తన సొంత వాళ్ళ దగ్గరికి చేరాలంటే అది నీ వల్లే సాధ్యమవుతుంది బాబు. నువ్వే దీపని తన పుట్టిన వాళ్ళకి దగ్గర చేయాలి. దీప ఎవరు కూతురో నువ్వే తెలుసుకోవాలి బాబు. అప్పుడైనా దీప వాళ్ళతో సంతోషంగా ఉంటుంది అని సౌ అనసూయ కార్తీక్తో చెప్తుంది. ఇక కార్తీక్, సరే అండి, ఈ విషయం దీపంతో చెప్పొద్దు, తెలిస్తే తను చాలా బాధపడుతుంది, నేనంతా చూసుకుంటాను అని కార్తీక్ అంటాడు. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా, పారు ఏమైంది, ఎందుకలా ఉన్నావు? కొంప తీసి నువ్వు ఆ దీపని చంపేయమని చెప్పానన్నావు కదా, ఆ రోజు మిత్ర కూతుర్ని చంపేయమన్నావు కదా, ఇదే దీప ఏంటి? జ్యోత్స్న, అవునే, ఆ రోజు ఆ పాత బస్టాండ్లో దీపని వదిలేశాడని నాకు దాసు చెప్పాడు. అంటే సుమిత్ర కూతురు ఈ దీపేనే అని వెనకాలే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. పారు, అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దీప బ్రతకూడదు. దీప ఎవరో తెలియకముందే అమ్మ దాన్ని కూతురులాగా చూసుకుంది. ఇప్పుడు తనే తన సొంత కూతురని తెలిస్తే దీప భవిష్యత్తు, దీప జీవితం ఇలా అయిపోయిందని తెలిసి ఖచ్చితంగా దీపని పెట్టుకుంటారు. బావ కూడా దీప తన సొంత మరదలని తెలిసాక దీప జీవితం ఇలా అయిపోయిందని అందరూ కలిసి దీపని బావకి ఇచ్చి పెళ్లి చేసేస్తారు. అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది?
వద్దు, అలా జరగకూడదు. నేను ఇప్పుడే ఆ దీపని చంపేయమని చెప్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని పారిజాతం ఇక డ్రైవర్ని పురమాయించి దీపకి యాక్సిడెంట్ చేయమని చెప్తుంది. ఇంకా ఒక పక్కన దీపకి యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక దీప హాస్పిటల్లో ఉంటుంది. ఇంతలోకి కార్తీక్ అలాగే అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక కాశీ దాసుకి విషయం చెప్తాడు. దాసు, దీపకి యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి ఇక గబగబా దీప వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో దీప వాళ్ళ నాన్న ఫోటో కనిపిస్తుంది. కుబేరుడు ఫోటో చూసి షాక్ అవుతాడు. అనసూయని అతను నా తమ్ముడు, దీప వాళ్ళ నాన్న బాబు అని అనగానే, ఏంటని మీరు అంటుంది? నిజంగానే ఇతని కూతురేనా దీప? చెప్పండి, దీప ఆయన సొంత కూతురేనా? లేదు బాబు, దీప నా తమ్ముడు సొంత కూతురు కాదు. నా మేనల్లుడు నా తమ్ముడు దీపని పెంచుకున్నాడు అన్న విషయాన్ని అనసూయ దాసుతో చెప్పేస్తుంది. అంటే దీప సుమిత్ర కూతురన్న విషయం మా అమ్మ వాళ్ళకి తెలిసింది. అందుకే దీపకి యాక్సిడెంట్ చేయించుంటారు. ఇప్పుడు దీప ప్రాణాలకి చాలా ప్రమాదం. దీపని కాపాడాలంటే అది కార్తీక్ వల్లే అవుతుంది. ఈ విషయం వెంటనే కార్తీక్తో చెప్పాలి అని చెప్పేసి ఇక దాసు హాస్పిటల్లో ఉన్న కార్తీక్ దగ్గరికి వస్తాడు. ఇక దాసు కార్తీక్తో మాట్లాడాలనగానే, ఏంటి మావయ్య నాతో ఏం మాట్లాడాలి మీరు? చూడు దాసు, దాసు మావయ్య ఏంటి చెప్పండి. చూడు కార్తీక్, నేను ఇన్నాళ్ళు ఒక నిజాన్ని దాచిపెట్టాను. అవును, నీ సొంత మరదలు జ్యోత్స్న కాదు దీప. అవును, సుమిత్ర కూతురు దీప, జ్యోత్స్న నా కూతురు. దాసు మావయ్య ఏమంటున్నావు నువ్వు? ఈ విషయం నీకు నేనెందుకు చెప్తున్నానో తెలుసా? పాతికేళ్ల క్రితం మా అమ్మ నా మీద ప్రేమతో నన్ను ఇంట్లో ఉంచలేదన్న శివనారాయణ మీద కోపంతో ఆ కుటుంబాన్ని నాశనం చేయాలని నా కూతుర్ని సుమిత్ర కూతురు సుమిత్ర పక్కన పడుకోబెట్టి సుమిత్ర కూతుర్ని చంపేయమని చెప్పింది. కానీ ఆ రోజు సుమిత్ర కూతుర్ని చంపకుండా సైదులు బస్టాండ్లో వదిలేశాడు. అప్పుడే కుబేరుడు బస్టాండ్లో దొరికిన దీపని తీసుకెళ్లి పెంచుకున్నాడు. దీప సుమిత్ర కూతురు. అవును కార్తీక్, ఈ విషయం నీకెందుకు చెప్తున్నానంటే దీప యాక్సిడెంట్కి కారణం మా అమ్మ జ్యోత్స్న. ఇప్పుడు దీపని బ్రతికించాలన్నా కాపాడాలన్నా అది నీ వల్లే అవుతుంది. సుమిత్రని దీపని ఒక్కటి చేయాల్సిన బాధ్యత నీదే కార్తీక్. ఎందుకంటే దీపని మరదలు అని దాసు మొత్తం నిజం కార్తీక్తో చెప్పేస్తాడు. ఇక కార్తీక్ ఒక్కసారిగా చాలా సంతోషపడతాడు. ఎందుకంటే దీప అంటే కార్తీక్ కూడా చాలా ఇష్టం. తన సొంత మరదలని తెలిసి చాలా ఆనందపడతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.